Nandyal news నైన్కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. నంద్యాలలో రెపరెపలాడిన మువ్వల జెండా. జాతీయ జెండా పట్ల గౌరవ భావాన్ని పెంపొందించడం లక్ష్యంగా హర్ ఘర్ తిరంగా ర్యాలీలో పాల్గొన్న జిల్లా కలెక్టర్ రాజకుమారి, మంత్రి ఫరూక్. నాయి బ్రాహ్మణులకు అండగా సెలూన్ షాపులకు రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్. నాయి బ్రాహ్మణుల సంక్షేమానికి చంద్రన్న ప్రభుత్వం కట్టుబడి ఉందన్న ఎన్ఎండి ఫిరోజ్. నంద్యాల నుంచి భీమవరం వెళ్లే దారిలో నిప్పులవాగు బ్రిడ్జిపై ప్రమాదకరంగా ప్రవహిస్తున్న నీరు. ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు తీసుకున్న సిఐ సుధాకర్ రెడ్డి. నంద్యాల డిపోను సందర్శించిన జోనల్ చైర్మన్ నాగరాజు. ప్రయాణికులకు సమస్యలు తలెత్తకుండా చూడండి, ఉచిత బస్సు ప్రయాణం సర్వం సిద్ధం అని జోనల్ చైర్మన్ నాగరాజు వెల్లడి. శ్రీశైలం జలాశయం నాలుగు గేట్ల ఎత్తివేత. పది అడుగుల మేర గేట్లు ఎత్తి నీటిని దిగువ నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు విడుదల. నంద్యాల పట్టణ కేంద్రంలోని నేషనల్ డిగ్రీ కళాశాల నందు అమ్మాయిలకు ఆత్మరక్షణ కొరకు సెల్ఫ్ డిఫెన్స్ అవగాహన సదస్సు కార్యక్రమంలో పాల్గొన్న సిఐ జయరాం, డాక్టర్ ఇంతియాజ్ అహ్మద్. జాతీయ నూలు పురుగుల నిర్మూలన దినోత్సవం. విద్యార్థులకు నూలు పురుగుల మందులు పంపిణీ. విద్యార్థులు ఆరోగ్యం పట్ల అప్రమత్తంగా ఉండాలన్న మంత్రి ఫరూక్. బనగానపల్లిలో నాయి బ్రాహ్మణ సోదరులతో కలిసి ముఖ్యమంత్రి చిత్రపటానికి పాలాభిషేకం చేసిన మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి. యువత దేశ సమగ్రతను, సమైక్యతను కాపాడే విధంగా కలిసికట్టుగా దేశాన్ని ఉన్నత స్థితిలో ఉంచాలని జిల్లా కలెక్టర్ రాజకుమారి, మంత్రి ఫరూక్ అన్నారు. జాతీయ జెండా పట్ల గౌరవ భావాన్ని పెంపొందించడం లక్ష్యంగా కళాశాల విద్యార్థిని విద్యార్థులతో వంద మీటర్ల భారత త్రివర్ణ పతాకంతో తిరంగా ర్యాలీకి పచ్చజెండా ఊపి ప్రారంభించారు. ర్యాలీలో వారు మమేకమయ్యారు. మార్కెట్ యార్డు నుండి గాంధీ చౌక్ వరకు సాగిన హర్ ఘర్ తిరంగా ర్యాలీలో జిల్లా కలెక్టర్, మంత్రి పాల్గొన్నారు. జెండా ఎగురవేసి ఐక్యతను ప్రదర్శించేందుకు ఈ నెల పదమూడు నుంచి పదిహేను వరకు ఇల్లు, కార్యాలయాలు, బహిరంగ ప్రదేశాలలో జెండాలను ఎగురవేయాలన్నారు. దేశభక్తిని చాటుతూ ప్రతి ఒక్కరూ హర్ ఘర్ తిరంగాలో భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని సెలూన్ షాపులకు ఉచిత విద్యుత్ రెండు వందల యూనిట్ల వరకు అమలు చేస్తూ నిర్ణయం తీసుకున్న కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతగా నంద్యాల నాయి బ్రాహ్మణ సోదరుల ఆధ్వర్యంలో నంద్యాల పట్టణంలోని ముప్పై ఆరవ వార్డు ఇన్ఛార్జ్ మాజీ కౌన్సిలర్ కృపాకర్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తెలుగుదేశం పార్టీ యువ నాయకుడు ఎండి ఫిరోజ్కి ఘన స్వాగతం పలుకుతూ పూల గజమాలతో ఘనంగా సత్కరించిన మాజీ కౌన్సిలర్ కృపాకర్. ముప్పై ఆరవ వార్డు ప్రజలు ముందుగా సెలూన్ షాపుతో వారిలో కాసేపు ముచ్చరించి వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. అదేవిధంగా కేక్ కట్ చేసి ఘనంగా సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ కౌన్సిలర్ కృపాకర్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం మాట ఇచ్చాక తప్పదని, అదేవిధంగా నంద్యాలలో మంత్రి ఫరూ ఫరూక్ ఫిరోజ్ ఆధ్వర్యంలో పట్టణంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరుగుతుందని, కార్యకర్తలకు ఏ అవసరం వచ్చినా ముందుండి సహాయ సహకారాలు అందిస్తున్నారని, నంద్యాల పట్టణం అభివృద్ధి లక్ష్యంగా ముందుకు సాగుతున్నారని, వారి వెంట మేము ఉండడం మాకెంతో ఆనందంగా ఉందని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని సెలూన్ షాపులకు ఉచిత విద్యుత్ రెండు వందల యూనిట్ల వరకు అమలు చేస్తూ నిర్ణయం తీసుకున్న కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతగా తెలిపారు. తెలుగుదేశం పార్టీ నంద్యాల జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ మాట్లాడుతూ చిరు వ్యాపారులను ప్రోత్సహిస్తూ సామాజిక సమానత్వం సాధించడానికి నాయి బ్రాహ్మణ సోదరుల కోసం ఎన్నికల్లో ఇచ్చిన హామీను అమలు చేస్తూ చంద్రబాబు నాయుడు తీసుకున్న నిర్ణయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా నాయి బ్రాహ్మణ సమాజం హర్షం వ్యక్తం చేస్తుందన్నారు. దేవాలయాల్లో పనిచేసే నాయి బ్రాహ్మణుల జీతాలను ఇరవై ఐదు వేలకు పెంపుదల చేయడం జరిగిందన్నారు.
ఓకే.
ఓకే
ఏమొద్దులే.
ఓకే.
సరస్వతి.
ఉన్నా ఉన్నారు.
సాయి సాయి
కొడు కొడు ఫేస్ మీద ఎవరికి అట్లా?
జై తెలుగుదేశం,
ఆయన అనేది
ఫరూక్ సార్ నాయకత్వం, ఫిరోజన్న నాయకత్వం, ఫయాజన్న నాయకత్వం.
చెప్పాడు, పేర్లు చెప్పాడు. కేక్ కనపడి, అన్ని కనపడి.
నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, జై తెలుగుదేశం.
కృపాకరణ కేక్ కట్ చేయండి అట్లా.
ఎన్ఎండి ఫరూక్ గారి నాయకత్వం, ఎన్ఎండి ఫిరోజ్ గారి నాయకత్వం, ఎన్ఎండి ఫిరోజ్ గారి నాయకత్వం. జై తెలుగుదేశం,
ఆ కేక్ కేక్ తీసేసి పెట్టారన్నా.
పెడతారు పెడతారు, ఖర్చొద్దు.
బ్యానర్ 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 నా బ్యానర్ పైకి ఎత్తండి వెనుక. పైకి బ్యాక్ సైడ్ రాని
కొంచెం పైకి పట్టుకో నా బ్యానర్, నా బ్యానర్ పైకి పట్టుకో.
బ్యానర్ పైకి పట్టుకోండి. ఓకే.
జై తెలుగుదేశం.
నా కృపాకర్ నువ్వైనా
కొన్ని మీరు పోయిండన్నా నా పలకండి నా గట్టిగా.
భరత్ అద్దరవాడు ఈయన ఏడ వేస్తాడు పాలు నా.
ఈరోజు నంద్యాలపట్నంలోని స్థానిక ఇరవై ఎనిమిదో వార్డు నందు నాయి బ్రాహ్మణులకు మన గౌరవనీయులు ప్రియతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తును అందజేయడం అనేది చాలా హర్షించదగ్గ విషయం. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని మన స్థానిక మంత్రివర్యులు గౌరవనీయులు ఎన్ఎండి ఫరూక్ గారి ఆధ్వర్యంలో ఫిరోజ్ అన్న గారి ఆదేశాల మేరకు ఇక్కడ ఒక షాపును సందర్శించి ఫిరోజ్ అన్న గారు వారి బాగోగులు కనుక్కొని మరి రెండు వందల విద్యుత్ మీకు ఏ వరకు ఉపయోగపడుతుంది అని వాళ్ళందరూ మాకు చాలా సంతోషంగా ఉంది, ఆనందంగా ఉంది అని ఫిరోజ్ అన్న గారికి తెలియజేయడం జరిగింది. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్త పథకాలు సూపర్ సిక్స్ లో లేనివి కూడా కార్యక్రమంలో చేర్చి మరి వాళ్ళందరికీ చేయూతగా ఉండాలని గతంలో కూడా నాయ బ్రాహ్మణులకు పనిముట్లు అందజేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే నారా చంద్రబాబు నాయుడు గారే. కాబట్టి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చేతి వృత్తులు కానీ ప్రతి ఒక్కరు వాళ్ళ సొంత కాళ్ళ మీద నిలబడేదానికి కృషి చేయడంలో మన చంద్రబాబు నాయుడు గారు అంటేనే ఒక విజన్ ఉన్న లీడరు, డెవలప్మెంట్ లో ముందుంటాడు. కాబట్టి ఇటువంటివన్నీ అందరూ ఉపయోగించుకొని ఎవరికన్నా రాకపోతే కూడా మరి ఫరూక్ సార్ గారికి కానీ ఫిరోజ్ అన్నకి కానీ తెలియజేసి అవన్నీ పథకాలు ఉపయోగించుకోవాలని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అండి, ఈరోజు మన తెలుగుదేశం ప్రభుత్వం టూ హండ్రెడ్ యూనిట్స్ కరెంటు మన నాయి బ్రాహ్మణులకు ఉచితంగా ఇస్తుంది. దీంట్లో ఈరోజు మన కృపాకర్ అన్న వార్డులో ట్వంటీ ఎయిత్ వార్డులో రావడం జరిగింది. ఇక్కడ నాయి బ్రాహ్మణులు చాలా సంతోషంగా ఉన్నారు. చాలా మంది అంటే నంద్యాలలో చాలా చోట కూడా ప్రోగ్రామ్ చేస్తున్నారు. చాలా హ్యాపీగా ఉన్నారు అందరూ. ఇదే అని కాదు, మీరు మొన్న కూడా చూసాం మనము ఏ ప్రతి ఏమంటే మనం ప్రామిస్ ఏమేమి చేశామో సూపర్ సిక్స్లో ప్రతి పథకం మేము అమలు చేస్తున్నాము. దానికోసం ప్రజలు కూడా చాలా ఇది ఉంది. ఇంకా విపక్షాలు మీరు చూస్తుంటే మీరు ఆ ఏమంటే నవ్వుకుంటున్నారు, ఈ ఏం ఏం చేస్తున్నారని జనాలు వాళ్ళ మీద నవ్వుతున్నారు, అసలు మీరేం చేశారని. ఎందుకంటే ప్రతి ఇంటికి పోయి వాళ్ళు అడిగినారు, ఏమమ్మా ఏమన్నా మీకు ఏమన్నా ఈ తల్లికి వందనం అని వాళ్ళు పెట్టారు కదా, మన మనం తల్లికి వందనం అని పెట్టే ప్రతి ఇంట్లో అన్ని ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి వచ్చింది. వాళ్ళ ఊరికే ఫాల్స్ ప్రాపగండా చేస్తున్నారు ఎవరికి రాలేదని. ఎందుకంటే మీరు చూశారు, మేము ప్రతి వార్డులో డోర్ టు డోర్ తిరిగి అడిగినాము, ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి వచ్చింది, ప్రతి ఒక్కళ్ళు సంతోషంగా ఉన్నారు. ఈరోజు నాయి బ్రాహ్మణులు కానీ రేపు మళ్ళీ రైతు రైతు భరోసా కూడా వస్తున్నారు. ప్రతిదీ ఏ మేము సూపర్ సిక్స్లో ఏదే హామీలు ఇచ్చినామో ఖచ్చితంగా అవి అన్ని అమలు చేస్తాము. నంద్యాల మీద కూడా నంద్యాల మీద కూడా ప్రత్యేక దృష్టి పెట్టినాం. కంపల్సరీ నంద్యాలలో కూడా ప్రతి ఏమంటే ప్రతి ప్రామిసెస్ ఏమేమి మేము ఎలక్షన్ అప్పుడు చేశాము ఖచ్చితంగా అది కూడా పూర్తి చేస్తాము.
కుండపోత వర్షం నంద్యాల జిల్లాను వణికించింది. సోమవారం ఉదయం వరకు ఏకధాటిగా కురిసింది. బంగాళాఖాతంలోని రుతుపవన ద్రోణి కోస్తాంధ్ర తీరంలో ఉపరితల ఆవర్తనం కారణంగా జిల్లా వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురిశాయి. దీంతో వాగులు, వంకలు పొంగి ప్రవహిస్తున్నాయి. జిల్లాలో ప్రవహిస్తున్న కుంది నది ఉగ్రరూపం దాల్చింది. నంద్యాల నుంచి భీమవరం వెళ్లే దారిలో నిప్పుల వాగు బ్రిడ్జిపై నుంచి ప్రవహిస్తూ ప్రమాదకరంగా మారింది. కేసీ కెనాల్లో గుర్రపు డెక్క ఎక్కడికక్కడ పేరుకుపోవడంతో నీటి ప్రవాహం ముందుకు సాగక తూముల వద్ద ప్రమాద సంకేతాలు కనబడుతున్నాయి. అయితే భీమవరం వెళ్లే బ్రిడ్జిపై పొంగి ప్రవహించడం ఎటువంటి ప్రమాదాలు జరగకుండా ముందస్తుగా ఉంటాం. సీఐ సుధాకర్ రెడ్డి అక్కడే ఉండి ప్రజలకు అప్రమత్తం చేస్తూ నంద్యాల నుంచి భీమవరంకు వెళ్లే ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా దగ్గర ఉండి భీమవరం పంపిస్తున్న సీఐ సుధాకర్ రెడ్డి. అయితే నిన్నటి నుంచి బ్రిడ్జిపై ప్రవహిస్తుండడంతో ప్రజలకు ప్రమాదంపై జాగ్రత్తలు తెలుపుతూ బ్రిడ్జి నుండి జాగ్రత్తగా ప్రజలను పంపిస్తున్నారు. సీఐ చేసిన తీరును చూసి ప్రజలు ఆనందాన్ని వ్యక్తం చేశారు. స్వాతంత్ర దినోత్సవ కానుకగా ఆగస్టు పదిహేనున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించే స్త్రీ శక్తి పథకం ప్రారంభం కానున్న సందర్భంగా నంద్యాల డిపోను సందర్శించిన A P S R T C Kadapa zonal chairman Shri Poola Nagaraju. Nandyal depot పర్యటనకు విచ్చేసిన పూల నాగరాజుకు regional manager Shrimati Razia Sultana, incharge depot manager Shri Vinay Kumar ఘన స్వాగతం పలికి సత్కరించారు. ఈ సందర్భంగా చైర్మన్ డిపో బస్ స్టేషన్ ఆవరణలోని ప్రయాణ ప్రాంగణంలో పరిశీలించి ఉచిత బస్సు సౌకర్యంపై మహిళా ప్రయాణికులతో మాట్లాడి వారి అభిప్రాయాలను తెలుసుకోవడం జరిగింది. మహిళలకు భద్రతా పరిరక్షణతో పాటు వినూత్న సౌకర్యాలు కల్పించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని ప్రయాణికులకు తెలిపారు. ప్రయాణికులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లు చేయవలనని అధికారులకు సూచించారు. డిపో గ్యారేజ్ను సందర్శించి బస్సుల మెయింటెనెన్స్, సమయపాలన గురించి సిబ్బందితో మాట్లాడడం జరిగింది. అనంతరం నంద్యాల డిస్పెన్సరీని సందర్శించి అక్కడ ఉద్యోగులకు అందిస్తున్న వైద్య సేవల గురించి అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో regional manager Razia Sultana, depot manager Vinay Kumar, bus station సూపర్వైజర్లు మరియు ఇతర ఉద్యోగులు పాల్గొన్నారు.
స్టేషన్లో నైట్ అయినా బాగా వెయిట్ చేస్తాం. వర్షం పడుతున్న ఆ రోజు మీకోసం.
అందరూ అభిమానమే కదా ఇప్పుడు మాకు పనిచేయాల్సింది. ఏం పేరు? బాగా మంచి లెక్క బాగా మా బాగా మాట్లాడగలదు, చెప్పగలదు, చెయ్యాలనే ఉండే మనసు ఉంది. చేద్దాం, మాకెందుకు
ఫిట్నెస్
ఇప్పుడు ఫస్ట్ టైం ద్వారా
స్త్రీశక్తి అంటే సూపర్ సిక్స్ భాగంగా ఆగస్టు పదహైదు అంటే దాదాపు ఇంక నాలుగు రోజులు మూడు రోజులు ఉంది కార్యక్రమం. మీ కష్టాల్ని, మీకుండే రిక్వైర్మెంట్స్, మీకు మెకానికల్గా ఏదైనా ఇబ్బంది ఉందా, మరి మీ ఆర్ఎం గారు కానీ మీ ఇక్కడ స్టోర్ ఇన్ఛార్జ్ కానీ లేదు ఇంకేదైనా ఉంటే తెలుసుకోవడానికి నేను వచ్చాను. ఈ ఏర్పాట్ల పైన ఎలా ఉన్నాయి, ఏం కథ, మొత్తం రాష్ట్రంలో మనం ఇది ఒక పెద్ద కార్యక్రమం. ఫ్రీ బస్ అనేది అంత ఆషామాషా విషయం కాదు, ఇది ఒక రోజు జాతర ఉంటుంది. ఈ జాతరకు ముఖ్యంగా మహిళలు చాలా ఎత్తున ప్రయాణించారు. మనకున్న రాయలసీమలో ముఖ్యంగా నాలుగు పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. తిరుపతి, శ్రీశైలము, మంత్రాలయము, ఒంటిమిట్ట రామ అంటే మళ్ళీ ఇదేదో యాగంటి, అంటే ఐదారు పుణ్యక్షేత్రం అవ్వబడు. మీ కర్నూలు జిల్లా అంటే పాత కర్నూలు జిల్లాలో ముఖ్యంగా మూడు నాలుగు పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. దీనికి ఎక్కువ మంది అంటే ఇంతకు ముందు రాలేని వాళ్ళు, ఇంతకు ముందు చూడలేని వాళ్ళు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. దానికే మనం ప్రభుత్వం ఏమేమి ఏర్పాట్లు చేస్తారు, ఆర్టీసీ తరఫున మీకు ఇంకేమైనా సౌకర్యాలు ఏమేమి ఉన్నాయని ఈరోజు అందులో భాగంగా నంద్యాల డిపోకి రావడం ఏంటంటే ఈ కార్యక్రమాలన్నీ జాగ్రత్తగా మాట్లాడుకొని ఏమైతే మనకు కావాల్సి వస్తుందో మీ సమస్యలు ఇవి ప్రభుత్వం తరపున కానీ మన ఆర్టీసీ యాజమాన్యం తరపున మీకు ఏదైనా ఉంటే దాన్ని పరిష్కరించాలనే ఉద్దేశంతో ఈ పర్యటన జరగడం. ముఖ్యంగా స్త్రీ శక్తి బస్సెస్ విషయంలో అందరూ కూడా ఒక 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 యజ్ఞం లాగా మనం అందరూ కూడా కష్టపడాలి. ఆర్టీసీ యాజమాన్యం మొత్తం డిపో మేనేజర్ నుంచి ఆర్ఎం గారి నుంచి కింద మీ వర్కర్స్ వరకు ఇది సక్సెస్ చేయాలి మనం అందరూ. గౌరవ ముఖ్యమంత్రి గారు మన పైన చాలా బాధ్యత పెట్టాడు. పెన్షన్ ఇస్తే వాళ్ళ ఇంటికి ఒకరే పోయి ఇస్తారు, లేదు ఏదైనా రేషన్ కార్డు ఇస్తే ఆ కుటుంబాన్ని కూడా. కానీ ఇది అట్లా కాదు, సామూహికంగా వచ్చేస్తారు, వందల్లో వస్తారు, వేలల్లో వస్తారు. వాళ్ళందరూ కూడా బస్ ఎక్కాలా, మేము ఆనందంగా పోవాలా, టైం పోవాలా, మేము ఏదో పని చేసుకోవాలని వస్తారు. మన పక్క రాష్ట్రాలు కూడా చూసాం, కర్ణాటక, తెలంగాణలో ఒత్తిడి ఎక్కువ ఉంటుంది, మీకు కూడా ఒత్తిడి ఎక్కువైతుంది. అందుకే మిమ్మల్ని ఒకసారి అందరినీ మాట్లాడించి వద్దామని వచ్చాం. Thank you.
Sir, ఎన్ని బస్సులు?
జిల్లాలో నాలుగు వందల తొంభై మూడు బస్సులు ఉన్నాయండి ప్రస్తుతం అన్ని కలుపుకొని. అందులో పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు, ఎక్స్ప్రెస్ కలిపితే మూడు వందల డెబ్బై ఎనిమిది బస్సులు ఉన్నాయి. వాటికి ఈ స్త్రీ శక్తి పథకం అనేది ఎలిజిబిలిటీ వస్తుంది. అందులో వీళ్ళకి మహిళలకి, పిల్లలకి, ట్రాన్స్జెండర్స్ అందరికీ కూడా ఈ పథకం వర్తిస్తుంది. అండ్ స్టేట్ లో వారు ఈ బస్సులు ఎ- ఎక్కడ ఉన్నా కూడా స్టేట్ వరకు వాళ్ళు ఎక్కడైనా ట్రావెల్ చేయొచ్చు. ఆ, తిరుమల, తిరుపతి వరకు అంటే సప్తగిరి బస్సెస్ వరకు లేదు, కానీ అవి మనకు లేవు కాబట్టి మన దగ్గర అయితే అన్ని బస్సెస్ లో అలౌడ్. పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు, ఎక్స్ప్రెస్, ఆ తర్వాత నాన్ స్టాప్ సర్వీసెస్ లో కూడా not allowed అన్నమాట.
సో మహిళలందరూ కూడా ఇప్పుడు దాదాపు మనకి లక్ష ఇరవై ఐదు వేల మంది ప్రయాణికులు ప్రస్తుతం జిల్లాలో ప్రతిరోజు ట్రావెల్ చేస్తున్నారు. సో ప్రస్తుతం మనకు అంచనా ఏంటంటే నలభై ఐదు వేల మంది అందులో స్త్రీలు ఉన్నారని మన అంచనా. సో ఇది ఇంకా రేపు దాదాపు పదహైదు వేలు మినిమం, అంటే అరవై లక్ష వేల వరకు కూడా వెళ్ళడానికి అవకాశం ఉంది. సో వారందరికీ కూడా మనం ఇప్పుడు మనకి మన జిల్లాలో ఏంటంటే యాభై ఒకటి స్కూల్ బస్సులు ఉన్నాయి. ఆ స్కూల్ బస్సులు పిల్లల్ని డ్రాప్ చేసిన తర్వాత తర్వాత మరి సాయంత్రం వరకు కూడా ఐడియల్ గా ఉంటున్నాయి కాబట్టి వాటిని యూజ్ చేసుకుని మేము ఎక్కడైతే మనం ఎక్స్పెక్టెడ్ ట్రాఫిక్ గ్రోత్ ఉంటుందని అనుకుంటున్నామో అక్కడ ఎక్స్ట్రా ట్రిప్స్ పెట్టడానికి అని చెప్పేసి ప్లాన్ చేసుకుని ఉన్నాము పదహైదో తేదీ నుంచి.
శ్రీశైలం జలాశయం నాలుగు గేట్లు పది అడుగుల మేర ఎత్తి గేట్ల ద్వారా నీటిని దిగువ నాగార్జున సాగర్ ప్రాజెక్టు విడుదల చేస్తున్నారు. ఎగువ పరివాహక ప్రాంతాలైన జూరాల, సుంకేసుల, హంద్రి నుంచి భారీగా వరద ప్రవాహం శ్రీశైలం జలాశయానికి భారీగా వస్తుంది. దీంతో డ్యామ్ ఫోర్ రేడియల్ క్రస్ట్ గేట్లు పది అడుగుల మేర ఎత్తారు. కృష్ణమ్మ నాగార్జున సాగర్ వైపు గేట్లపై నుంచి పాల పొంగులా పరిగెడుతోంది. ఈ ఏడాది మూడవసారి డ్యామ్ రేడియల్ క్రస్ట్ గేట్లు ఎత్తి వరద నీటిని విడుదల చేశారు. శ్రీశైలం జలాశయం ఇన్ఫ్లో ఒక లక్ష ఎనభై తొమ్మిది వేల పద్నాలుగు క్యూసెక్కులు ఉండగా అవుట్ఫ్లో ఒక లక్ష డెబ్బై మూడు వేల ఐదు వందల ఎనభై ఒక క్యూసెక్కులు ఉంది. జలాశయం పూర్తి స్థాయి నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు కాగా ప్రస్తుతం ఎనిమిది వందల ఎనభై రెండు పాయింట్ ఆరు సున్నా అడుగులు ఉంది. అలానే పూర్తి స్థాయి నీటి నిల్వ రెండు వందల పదిహేను పాయింట్ ఎనిమిది సున్నా ఏడు సున్నా టీఎంసీలు కాగా ప్రస్తుతం రెండు వందల రెండు పాయింట్ ఐదు సున్నా ఐదు ఆరు టీఎంసీలు ఉంది. మరోపక్క కుడి ఎడమ జల విద్యుత్ కేంద్రాలలో పూర్తి స్థాయిలో విద్యుత్ ఉత్పత్తి కొనసాగుతోంది. విద్యార్థినులు ఆపదలో ఉన్నప్పుడు తమను తాము రక్షించుకోవడానికి ఆత్మరక్షణ పద్ధతులు ఉపయుక్తంగా ఉంటాయని Nandyal additional superintendent of police Manda Javali Alphonse అన్నారు. నేషనల్ జూనియర్ మరియు డిగ్రీ కళాశాల విద్యార్థినులకు మహిళా పోలీస్ స్టేషన్ వారిచే నిర్వహించబడిన ఆత్మరక్షణ శిక్షా తరగతుల ముగింపు కార్యక్రమంకు ఆమె ముఖ్య అతిథిగా హాజరయ్యారు. నేషనల్ విద్యా సంస్థల అధినేత డాక్టర్ ఎస్ ఇమ్తియాజ్ అహ్మద్ అధ్యక్షతన వహించిన ఈ కార్యక్రమంకు హాజరు అయిన విద్యార్థినులకు ఉద్దేశించి ప్రసంగిస్తూ, విద్యార్థినులు ఇంటి నుంచి కళాశాలకు వచ్చి వేలదారిలో కానీ కళాశాలలో కానీ మరి ఇతర ప్రదేశాల్లో కానీ మీ పట్ల ఎవరైనా అసభ్యంగా ప్రవర్తించినప్పుడు ఈ ఆత్మరక్షణ పద్ధతులు పాటించి ఆపద నుండి బయటపడాలని అన్నారు. పోలీస్ శాఖ వారు విద్యార్థినుల రక్షణ కొరకు అనేక కార్యక్రమాలు చేపడుతున్నారని, విద్యార్థినులు వాటి పట్ల అవగాహన పెంచుకొని జాగ్రత్తగా ఉండాలని అన్నారు. డాక్టర్ ఇమ్తియాజ్ అహ్మద్ మాట్లాడుతూ, సెల్ ఫోన్ ప్రభావం వల్ల ప్రస్తుతం అమ్మాయిల పట్ల జరుగుతున్న వికృత పరిణామాల నుండి సురక్షితంగా బయటపడడానికి ప్రతి అమ్మాయి ఆత్మరక్షణ విధానాలను ఖచ్చితంగా నేర్చుకోవాలని అన్నారు. మహిళా పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్టర్ జయరాములు విద్యార్థినుల రక్షణ కొరకు తమ సిబ్బంది నిర్వహిస్తున్న విధులను వివరించారు. తర్వాత నేషనల్ కళాశాల జూనియర్ మరియు డిగ్రీ విద్యార్థినులు గత నాలుగు రోజులుగా నేర్చుకున్న ఆత్మరక్షణ టెక్నిక్లను వేదికపైన ప్రదర్శించడం జరిగింది.
వరకు చెప్పినారు.
కట్ చేసుకో కట్ చేసుకోవాలి.
అందరికీ నమస్కారం. ఈరోజు నేషనల్ డిగ్రీ కళాశాల ఆవరణలో జూనియర్ మరియు డిగ్రీ కళాశాల విద్యార్థులకు మన నంద్యాల పట్టణంలోనే మహిళా పోలీస్ ఆ, స్టేషన్ ఆధ్వర్యంలో ఇన్స్పెక్టర్ గారైన శ్రీ జయరాములు గారు, అలాగే వారి ఏఎస్పి గారి మేడం గారైన అల్ఫోన్స్ మేడం గారి యొక్క ఆధ్వర్యంలో వారి టీం మెంబర్స్ అందరూ దాదాపు మా పిల్లలకు ఒక వన్ వీక్ డేస్ నుంచి ఈ యొక్క ఆత్మరక్షణ ఎలా చేసుకోవాలా, స్వీయరక్షణకు సంబంధించిన కొన్ని టెక్నిక్స్ను, మార్షల్ ఆర్ట్స్ను వచ్చేసి నేర్పించడం జరిగింది.
నంద్యాల పిల్లల ఆరోగ్యం దేశానికి ఆరోగ్య భద్రత, నేటి బాలబాలికలలో రేపటి సమాజానికి మార్గదర్శకులు, పిల్లల ఆరోగ్యం దేశానికి భద్రత అని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయశాఖ మరియు మైనారిటీ సంక్షేమ శాఖ మంత్రి మహమ్మద్ ఫరూక్ అన్నారు. జాతీయ నూలి పురుగుల నిర్మూలన కార్యక్రమంలో భాగంగా నంద్యాల ఖాదరాబాద్ నరసింహారావు మెమోరియల్ మున్సిపల్ ఉన్నత పాఠశాల యందు నంద్యాల జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ are Venkataramana అధ్యక్షతన ఏర్పాటు చేసిన విద్యార్థులకు ఆల్ టెండజోల్ నాలుగు వందల మిల్లీగ్రాముల మాత్రల పంపిణీ కార్యక్రమంలో ఎండి ఫరూక్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ విద్యార్థులు ఆరోగ్యంగా ఉంటేనే దేశ భవిష్యత్తు బాగుంటుందని, వారి ఆరోగ్యం కాపాడుట కొరకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా చేపట్టనున్న ఆరోగ్య సేవలు, ఆరోగ్య పథకాలు సక్రమంగా అమలు చేసి బాధ్యత వైద్య ఆరోగ్య శాఖ ద్వారా జరగాలని తెలియజేస్తూ విద్యార్థులకు ఆల్బెండజోల్ నాలుగు వందల మిల్లీగ్రాముల మాత్రలు మింగించారు. ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ వెంకటరమణ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రీయ బాల స్వస్థ కార్యక్రమంలో భాగంగా సంవత్సరంలో రెండుసార్లు జాతీయ నూలు పురుగుల నిర్మూలన కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలిపారు.
ఇదిగో నమిలి మింగాల. వాటర్ ఇదిగో చప్పరిచ్చి నమిలిచ్చి మింగాల.
Sir sir
జరుగు, ఇటు వచ్చేసేమ్మా, ఇంకా వచ్చేసి వచ్చేసేమ్మా, వేసుకునే వాళ్ళు పక్కకు వచ్చేసేయండి.
ఓకే, దిగండి దిగండి.
అవునా? సపరిచి నమలా పండు ఏం పేరు? కమలా పండు లేక కమలా పండు లేక నమలా పండు.
నమ్మలాలి. దుమ్ములేసి ఐటమ్ మేడం.
ఇటు చూడండి సార్.
చప్పరిచ్చి నమిలి మింగాల. చప్పరిచ్చి నమిలి మింగాల.
చప్పరి
చప్పరిచ్చి నమిలి మింగాల.
చేస్తా, కడుగుతాను, టూ మినిట్స్ చేస్తా.
నాయి బ్రాహ్మణ సోదరులతో కలిసి ముఖ్యమంత్రి చిత్రపటానికి పాలాభిషేకం చేసిన మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి. నాయి బ్రాహ్మణుల సంక్షేమమే లక్ష్యంగా సెలూన్ షాపులకు అందిస్తున్న ఉచిత విద్యుత్ను రెండు వందల యూనిట్లకు నేడు కూటమి ప్రభుత్వం పెంచిన క్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు కృతజ్ఞతలు తెలిపిన జనగానపల్లె నాయి బ్రాహ్మణ సోదరులు కూటమి ప్రభుత్వానికి ప్రత్యేకంగా తమ అభినందనలు తెలిపేందుకు నేడు బనగామపల్లిలో నాయి బ్రాహ్మణులు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన రాష్ట్ర రోడ్డు మరియు భవనాలు, పెట్టుబడులు, మౌలిక సదుపాయాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మంత్రి బీసీ జనార్దన్ రెడ్డికి ఘన స్వాగతం పలికి తమ సమస్యలను మంత్రి దృష్టికి తీసుకొచ్చి వినతిపత్రం అందించారు నాయి బ్రాహ్మణులు. ఈ సందర్భంగా తమ సెలూన్ షాపులకు విద్యుత్ మీటర్లు లేవని నాయి బ్రాహ్మణులు మంత్రి దృష్టికి తీసుకురాగా ఒకటి రెండు రోజుల్లో విద్యుత్ మీటర్లు అందజేస్తామని హామీ ఇచ్చారు మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి. నాయి బ్రాహ్మణులకు అన్ని విధాలుగా అండగా నిలిచి వారి భవితకు చేయూత అందిస్తున్న గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు చిత్రపటానికి ఈ సందర్భంగా నాయి బ్రాహ్మణ సోదరులతో కలిసి పాలాభిషేకం చేశారు మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి.
లేకుండా లక్కీ ట్రిప్ ద్వారా ఒక నంబర్లు వేసి ఆ లక్కీ ట్రిప్ ద్వారా నాకు స్వార్థమో లేకుంటే ఎవరికో వాళ్ళ స్వా స్వార్థపరులకు ఇచ్చినారని చెడ్డ పేరు వస్తుందని కూడా నేనే ఇక్కడికి రాకుండా కేవలం పోలీస్ ఆధ్వర్యంలో డిప్పెత్తి నిజాయితీగా ఇచ్చినటువంటి ప్రభుత్వం నాడు నేను చేసినటువంటి నిజాయితీగా. ఆ రోజు కలెక్టర్ గారు ఒప్పుకోలేదు. ఆ రోజు నాడు రామసుందర్ రెడ్డి వ్యతిరేకించాడు. ఇవ్వడానికి లేదంటే ఇచ్చే తీరాల, నీకెందుకు నీకు బాధ్యత, మా వాళ్ళు మా నాయ బ్రాహ్మణ సోదరులు ఇబ్బంది పడితే వారికి అన్నం పెడతావా నువ్వు చేస్తావని చెప్పి ఆ రోజు వేసిన స్థలం కోట్ల రూపాయల స్థలం ఏదైతే నీవి రేపు భవిష్యత్తులో ఇబ్బందులు వస్తాయి, మాకు ఎక్కడైనా మేము ఇక్కడ కట్టుకోవాలంటే ఇబ్బంది వస్తుంది, రేపు ప్రభుత్వం పెరిగి గ్రామం పెరిగిన తర్వాత మాకు ఇక్కడ ఆఫీసులు కట్టుకోవడానికి కూడా స్థలం లేదు. అదేవిధంగా ఎనక బేసిక్ వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు కూడా అబ్జెక్షన్ చేస్తే మీకు ఇబ్బంది లేదమ్మా, నాడు ఉండేటువంటి బేసిక్ గారికి నేను సొంత డబ్బులు ఖర్చు పెట్టి లక్ష యాభై వేలు పెట్టి వెనక రేకులు కూడా వేయించడం జరిగింది ఆ రోజు. ఈ రోజుకి మీకందరికీ కూడా బనగానపల్లిలో డెబ్బై ఐదు పర్సెంట్ అక్కడే బతుకుతున్నారు, అక్కడే మీకు అందరికీ స్థావరము మీకు ఉండేటువంటిది. ఇప్పుడే చెప్పారు, నాకు తెలియదు మరి ఇంతవరకు ఎవరు కూడా నా దగ్గరికి రాలే. అప్పుడు ఐదు సంవత్సరాలు నేను అప్పుడు రెండు సంవత్సరాలు మిగిలినప్పుడు ఉన్నప్పుడు కూడా కరెంట్ నాకు ఇవ్వలేదని ఎవరు రాలే. మరి ఎవరు వచ్చినా ఎంతమందికి లేదు కరెంట్ చేతులు ఎత్తున్నాడా? కరెంట్ మీటర్లు లేని వాళ్ళు ఇప్పుడు అక్కడ ఏదైతే ఉన్నారో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఇది కూడా అప్లికేషన్ ఇవ్వండి. మీ షాప్ పేరు, ఆధార్ నంబర్ రాసి మీ షాప్ ఎక్కడుందో చెప్పండి. అది కరెంటు వైర్ ఇవ్వకపోతే నేను ఈ రోజే వాళ్ళని ఏఈ పిలిపిస్తా. మీరందరూ ఒక అర్జీ రూపంలో ఇవ్వండి, ఖచ్చితంగా అది కూడా ఆ కరెంట్ ఇప్పిస్తానని చెప్పి ఇప్పుడే తెలియజేస్తున్నా. ఎందుకంటే ఇంతకుముందు నా దృష్టికి తీసుకురాలేదు ఎవరు, ఎప్పుడు కూడా చెప్పలేదు కూడా, అక్కడ మా కరెంట్ ఇవ్వలేదు అక్కడ ఉండేటువంటి షాపులకని ఎప్పుడు ఇవ్వలేదు, అది కూడా చెప్పేస్తాను. ఇంకా ఎక్కడో మీరు అన్నారు ఏంటి, ఎక్కడెక్కడ నీళ్లు కాలువ ఎక్కడ?
ఇవి ఈనాటి వార్తలు. చూస్తూనే ఉండండి Nandyal news nine.